అనంతపురం జిల్లా టీడీపీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి అల్లుడు mlc deepak reddy మరోసారి అడ్డంగా బుక్ అయ్యారు. ఇటీవల భూ కబ్జా కేసులో దీపక్ రెడ్డిని పోలీసులు అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. లేని వ్యక్తుల పేర్లను తెరపైకి తీసుకొచ్చి వారి పేర్లతో తప్పుడు పిటిషన్లు వేసి కేసు నుండి తప్పించుకునేందుకు వేసిన కుట్ర హైకోర్టు సాక్షిగా బట్టబయలైంది. దీపక్ రెడ్డితో పాటు ఆయన అనుచరుడు సక్సేనాల వేసిన పిటిషన్లపై హైకోర్టుకు అనుమానం రావడంతో భూముల హక్కుదారులుగా పిటిషన్లు వేసిన వారిని స్వయంగా కోర్టు ముందు హాజరు కావాలని ఆదేశించింది. అయితే వారెవరూ కోర్టు ఎదుట హాజరు కాకపోవడంతో ఇదంతా మోసమని గ్రహించి లేని వ్యక్తుల పేర్లతో దాఖలైన పద్నాలుగు పిటిషన్లను హైకోర్టు కొట్టివేసింది. తప్పుడు పిటిషన్లు దాఖలు చేసిన సక్సేనాపై పోలీసులకు ఫిర్యాదు చేయాలంటూ రిజిస్ట్రార్ వెంకటేశ్వర రెడ్డిని హైకోర్టు ఆదేశించింది. ఈ కేసులకు సంబంధించిన ఫైళ్లు మాయమైపోవడంలో హైకోర్టు సిబ్బంది ప్రమేయం పైన కూడా విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని హైకోర్టు స్పష్టం చేసింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.